Maa leader news కి స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీ నగరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడు వారి సతీమణి విజయలక్ష్మి వారిచే నిర్మించబడ్డ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు రేపటి నుండి ధనుర్మాసం ఘనంగా ప్రారంభం కానుందని ఆలయ పూజారి వెంకన్న గారు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధనుర్మాసం సందర్భంగా ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతూ ఈ నెల 30వ తారీఖున ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని చాలా విశిష్టమైన ఉత్తరముఖ ద్వార దర్శనం చేసుకోవాలని యావన్ మంది భక్తులను కోరారు.
శ్రేయస్సు సమస్త సన్మంగళాని భవంతు. ఆచమన్యం సమర్పయామి. నారాయణ నమో వెంకటేశాయ. కాకినాడ జిల్లా తొండంగి మండలం ఏవీ నగరం గ్రామంలో వేయించేసినటువంటి శ్రీదేవి భూదేవి సహిత కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయములు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులచే నిర్మించబడ్డాయి. అదేవిధంగా రేపు ధనుర్మాస సందర్భంగా రేపటి నుంచి ప్రారంభం. ధనుర్మాస కార్యక్రమాల గురించి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు రేపు ఉదయం 5 గంటల నుండి 5 గంటలకు రంగనాయక స్వామివారి గోదాదేవి పూజా కార్యక్రమాలు జరిపించబడతాయి, ప్రారంభించబడతాయి. అదేవిధంగాను ఉదయము సాయంత్రం కూడా ఈ ధనుర్మాసంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు తిరుప్పావై సేవ, 7 గంటలకి బాలభోగము, ఈ కార్యక్రమాలు జరిపించబడతాయి. సాయంకాలం కూడా అమ్మవారి పూజా కార్యక్రమం జరిపించబడుతుంది. అదేవిధంగా ఈ నెల 30వ తేదీ ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం జరిపించబడతాయి. భక్త మహాశయులందరూ కూడా ఈ వైకుంఠ ద్వారం ద్వారా వచ్చి అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకుని పూనితులు కావాల్సిందిగా కోరుతున్నాం. కావున అదేవిధంగా జనవరి 14వ తేదీ భోగి సందర్భంగా రంగనాయక స్వామి వారిది గోదాదేవి దివ్య కళ్యాణ మహోత్సవం జరిపించబడుతుంది. ఈ కళ్యాణోత్సవం జరిపించుకునేటువంటి భక్తులకు సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి ఇటువంటివన్నీ కూడా జరగడం జరుగుతున్నాయి. కావున యావన్ మంది భక్త మహాశైలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.